వేదవతి ఫ్రెండ్ ప్రభావతి రాకతో బయటపడ్డ శ్రీవల్లి భాగ్యం అసలు బండారం. ఇంతకు ఏం జరిగింది? అసలు వేదవతి ఫ్రెండ్ ప్రభావతి రాకతో శ్రీవల్లి భాగ్యం బండారం బయటపడడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే రామరాజు ఎన్నిసార్లు ఫోన్ చేసినా శ్రీవల్లి భాగ్యం రారు కదా. సో రామరాజుకి చాలా కోపం వస్తుంది. వల్లిని నిలదీసి అడిగినా కానీ వాళ్ళు ఏదో పనిలో ఉన్నారని ఏదో పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవాళ్ళలా గొప్పగా చెప్తుంది వల్లి. వాళ్ళు 2-3 రోజులు ఫోన్ చేసి వదిలేస్తాను అని అనుకుంటున్నారేమో. నా కొడుకుని అమాయకుణ్ణి చేసి నా కొడుకు దగ్గరికి వచ్చి డబ్బులు అడుగుతారా? ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదిలిపెట్టను అని చెప్పి ఇంకా రామరాజు చాలా గట్టిగానే చెప్తాడు. ఇంకా అలా రామరాజు చెప్పేసరికి ఇంకా వల్లికి చాలా టెన్షన్ పడిపోతుంది. మామయ్య ఏమో ఇలా అంటున్నారు, ఇప్పుడు వాళ్ళు 1,00,000 రూపాయలు ఎందుకు తీసుకున్నామంటే ఏం సమాధానం చెప్తారు? ఆ డబ్బులు తిరిగి ఇచ్చేయండి అంటే ఏం చెప్పాలి? ఈ 1,00,000 రూపాయల విషయమే బయటపడుతుందా? ఇంకా ఏ విషయాలైనా బయటపడతాయా? అసలు ఎందుకు అమ్మ టెన్షన్ పడుతూ మావయ్య గారు చెప్పే వాటికి ఆన్సర్ చేయలేకపోతుంది అని చెప్పి ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటారు. టెన్షన్ పడిపోతూ ఉండేసరికి రామరాజు మిల్లి దగ్గరికి వెళ్తాడు. ఒరే తిరుపతి, వాళ్ళ ఇల్లు ఏమన్నా నీకు తెలుసా అనగానే, వాళ్ళు ఆస్తులన్నీ పోయాయి కదా బావా, పోయిన తర్వాత వాళ్ళు ఎక్కడుంటున్నారో ఏంటో తెలీదు అని చెప్పనేసరికి, మరి అలా అయితే ఎలారా, వాళ్ళు ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పనేసరికి, లిఫ్ట్ చేయకపోతే ఎలా బావా, వాళ్ళు అసలు 1,00,000 రూపాయలు ఎందుకు తీసుకున్నారన్న విషయం తెలియాలి కదా మనకి అని చెప్పాను. కానీ అదే కదా అంటున్నాను, తెలియాలి కాబట్టే ఎందుకు తీసుకున్నారని ఫోనులు చేస్తుంటే సమాధానం కూడా చెప్పట్లేదు. రాత్రి ఏదో ఫోన్ చేస్తే ఉదయానికల్లా రమ్మనగానే సరే అన్నట్టు పెట్టేశారు. ఇప్పుడు ఫోన్ చేస్తుంటే ఫోన్ అసలు లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పనేసరికి వాళ్ళు ఏదో తప్పు చేశారేమో బావా, నీ ముందుకు వస్తే ఆ విషయం ఎక్కడ బయటపడిపోతుందని భయపడుతున్నారేమో అని చెప్పనేసరికి, అదే నాకు అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ చందు డబ్బులు తీసుకున్నారు అని చెప్తున్నాడు, చాలా తప్పు చేశాను అంటున్నాడు, 1,00,000 రూపాయల దానికి అంతలా చెప్తున్నాడా? నాకు తెలిసి ఇంకా అమౌంట్ ఎక్కువేమో, చందు చెప్పకుండానే వల్లియే చెప్పేసింది కదా. ఎందుకు చందు వల్లికి ఆ డబ్బుల విషయం తెలిసినా కానీ ఎందుకు చెప్పలేదు? చిన్నోణ్ణి దొంగ అని ఎందుకంది అంటే ఏదో పెద్ద మ్యాటరే ఉండే ఉంటుంది బావా అని చెప్పనేసరికి, అవునరా నిజమే, చందుకు ఫోన్ చేసి అర్జెంటుగా ఇక్కడికి రమ్మని చెప్పరా అని చెప్పనేసరికి వెంటనే చందుకు ఫోన్ చేస్తారు.
చందుకు ఫోన్ చేసేసరికి ఏంటి మావయ్య అని చెప్పాను కానీ మీ నాన్న అర్జెంటుగా ఇక్కడికి రమ్మని చెప్తున్నాడు అని చెప్పనేసరికి ఇప్పుడు నాన్న అక్కడికి ఎందుకు రమ్మంటున్నారు అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఒకసారి రారా మిల్లు దగ్గరికి అని చెప్పాను కానీ సరే మావయ్య ఇప్పుడే వస్తున్నానని చెప్పి మిల్లు దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఒరే పెద్దోడా అని చెప్పాను కానీ ఏంటి నాన్న అని చెప్పనేసరికి మీ అత్తయ్య మామయ్య నీ దగ్గర తీసుకున్న డబ్బులు ఎంతరా అని చెప్పనేసరికి అది నాన్న అని చెప్పాను కానీ చెప్పరా అని చెప్పనేసరికి అది అది అనగానే 1,00,000 రూపాయలు అయితే కాదు బావా, పెద్దోడు మనకు అబద్ధం చెప్పే మనిషి కాదు, వాడు నిజం దాయాలి అనుకోవట్లేదు, చెప్పరా మీ నాన్నకు చెప్పు, మీ నాన్న చూసుకుంటారు, అయినా నువ్వు అమాయకుడురా, వాళ్ళ విషయంలో నువ్వు మోసపోకూడదని మీ నాన్న ఆతృత, చెప్పు అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్పరా అని చెప్పాను కానీ 10 లక్షలు నాన్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. 10 లక్షలా? 10 లక్షలు తీసుకోవడం ఏంట్రా అని చెప్పాను కానీ ఏమో నాన్న, పెళ్లి 10 రోజులుందనగా నా దగ్గర 2 రోజులుందనగా నా దగ్గరికి వచ్చి పెళ్లి 10 రోజులు వాయిదా వేయమని అడిగారు. పెళ్ళి ఇప్పుడు వాయిదా వేయడం ఏంటి అని నేను నిలదీసి అడిగినందుకు ఇప్పుడు మా చేతిలో డబ్బు లేదు, 10 రోజుల తర్వాత పెళ్లి చేద్దాము అని చెప్పేసరికి సేటుని అడిగి తీసుకొచ్చి ఇచ్చాను. అప్పటికి వాళ్ళ ఆస్తులు కూడా పోలేదు నాన్న, పెళ్ళైన 10వ రోజు నుంచి అడుగుతూనే ఉన్నాను, ఇదిగో అదిగో ఇదిగో అదిగో అంటూనే ఉన్నారు, కానీ డబ్బులు మాత్రం ఇవ్వలేదు. అప్పటికి వాళ్ళ ఆస్తులన్నీ అలానే ఉన్నాయి. ఇంకా చివరిసారి సేటు నన్ను నిలదీసి ఇంటికి వచ్చి మరీ నిలదీసి అడిగాడు. నిలదీసి అడగడంతో నాకేం చెప్పాలో అర్థం కాలేదు. డబ్బులు ఎలాగోలాగా సర్దుబాటు చేసి ఇచ్చేస్తాను అని చెప్దామనుకునే లోపే వీళ్ళు కాస్త మా ఆస్తులు పోయాయి అంటూ వచ్చారు. ఇంకా మేము ఇప్పుడు ఇవ్వలేము అంటూ మాట్లాడారు. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు నాన్న, ఎలా చేయాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోనే నేను ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయేసరికి సేటు అక్కడికి వచ్చాడు. నేను ఇంక ఏం చేశానంటే ప్రతి నెల కట్టేస్తాను అని చెప్పి ఏదో చెప్పి మేనేజ్ చేశాను. మేనేజ్ చేసేసరికి ఆ డబ్బులు ఇప్పుడు అర్జెంటుగా 2 లక్షలు కావాలనగానే అప్పుడే నేను ఏదో లారీ కింద పడబోయేసరికి చిన్నోడు నన్ను కాపాడాడు. ఏంటన్నయ్య ఏంటి నీకు వచ్చిన సమస్య అంటూ నన్ను నిలదీశాడు. నిలదీసేసరికి ఇంకా చిన్నోడికి చెప్పక తప్పలేదు. చిన్నోడికి ఇలా 1,00,000 రూపాయలు కావాలని చెప్పానే తప్ప చిన్నోడు ఇలాగా నాది ఇలా జరిగింది అన్న విషయం చెప్పలేదు నాన్న అని చెప్పనేసరికి అవునా మరి ఇప్పుడు ఆ డబ్బులు కట్టేశారా అని చెప్పాను కానీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తెలియదు నాన్న, డబ్బులు అయితే తీసుకొచ్చి ఇచ్చేశారు అని చెప్పనేసరికి ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఉంటారు అని చెప్పాను కానీ అర్థం కాలేదు నాన్న మరి ఆ డబ్బుల విషయం. డబ్బులు అయితే ఇచ్చేశారు అని అనగానే మరి వాళ్ళు ఎందుకు డబ్బులు ఇచ్చేసినప్పుడు ఎందుకు కంగారు పడుతున్నారు అంటే వాళ్ళు ఇంకేదైనా తప్పు చేస్తున్నారా, ఇంకేదైనా తప్పు చేసే ప్రయత్నం చేశారా అనగానే అదే తెలియదు నాన్న అని చెప్పనేసరికి సరే నేను చూసుకుంటాను, నువ్వు నా మరి మళ్ళీ ఎందుకు 1,00,000 రూపాయలు అని చెప్పింది అనగానే, మీరు వల్లిని ఎక్కడ తిడతారో అని చెప్పి 1,00,000 రూపాయలు అని చెప్పింది. కానీ నాకు అబద్ధం చెప్పడం ఇష్టం ఉండదని మీకు తెలుసు కదా నాన్న, ఇంకా అప్పుడు నేను నోరు విప్పి చెప్పలేకపోయాను. ఇప్పుడు మీరు అడిగాక అబద్ధం చెప్పే మనస్తత్వం నాది కాదు కాబట్టి అబద్ధం చెప్పలేకపోయాను నాన్న అని చెప్పనేసరికి, సర్లే ఇలా ఏదైనా జరిగితే నాకు మాట చెప్పు, నీలో నువ్వే మదన పడిపోవద్దు, నా కొడుకులంటే నాకు ప్రాణం రా, మిమ్మల్ని ఊరికనే నేను ఎందుకు తిట్టాలనుకుంటాను, మిమ్మల్ని తిట్టడం వల్ల నాకు కలిసొచ్చేదేముంది అని చెప్పి మాట్లాడేసరికి సరే అని చెప్పి ఇంకా చందు కాస్త వెళ్ళిపోతాడు. అమ్మయ్య, ఏదైతే అదయ్యింది, నాన్నకైతే నిజం చెప్పేశాను, ఇప్పుడు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, నాన్న నా మాట విన్నారు అని చెప్పి ఇంకా ఎంతగానో సంతోషపడతాడు చందు అయితే. ఇంకా ఇది ఎలా ఉండగా వాళ్ళు ఎక్కడుంటున్నారో ఏంటి అని ఎంక్వైరీ చేద్దామని మొత్తం ఎంక్వైరీ చేసినా కానీ ఎక్కడున్నారన్న విషయం తెలీదు. తెలియకపోవడంతో ఇంకా ఇది ఎలా జరుగుతుండగా వేదవతి కాస్త తన ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది. వాళ్ళు ఎక్కడో దూరంగా ఉంటారు, కానీ వాళ్ళ ఊరు వచ్చినప్పుడల్లా వేదవతిని కలుస్తారు. అలా వేదవతి దగ్గరికి వాళ్ళ ఫ్రెండ్ ప్రభావతి వచ్చేసరికి, రావే నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అనుకుంటున్నాను అనగానే, ముగ్గురు పెళ్ళిళ్ళు చేసావు, ఒక్కరి పెళ్ళికి కూడా నన్ను పిలవలేదు, ఎప్పుడో కూతురు పెళ్ళికి పిలిచావు అంతే, మళ్ళీ కొడుకులు కుక్కలకు కూడా పిలవలేదు అని చెప్పి అనేసరికి, ఏం చేస్తానే, అది అలా జరిగిపోయిందంతే, నేనేమి కావాలని చెయ్యలేదు, ఆ సమయానికి అలా జరిగిపోయిందంతే అని చెప్పాను. కానీ సర్లేవే, జరిగిందేదో జరిగిపోయింది రా అని చెప్పాను. కానీ ఇంతకీ నీ కోడళ్ళు ఎక్కడా అని చెప్పనేసరికి ఇప్పుడే పిలుస్తానుండని చెప్పి ఇంకా ముగ్గురు కోడల్ని పిలుస్తుంది. ముగ్గురు కోడల్ని పిలిచేసరికి ఒక్కసారిగా వల్లిని చూసి షాక్ అయిపోతుంది ప్రభావతి. ఈ అమ్మాయి పేరు శ్రీవల్లి కదా అని చెప్పనేసరికి, అవును ఈ అమ్మాయి నీకు తెలుసా అని చెప్పాను. కానీ నాకెందుకు తెలీదు, తెలుసు, వీళ్ళమ్మ నాన్న కూడా తెలుసు. అయినా నీకెవరూ లేనట్టు వీళ్ళని పెళ్లి చేసుకున్నావేంటి, నీ కొడుకే అన్న ప్రేమించి పెళ్లి చేసుకున్నాడా ఏంటి అని చెప్పనేసరికి, ఏమైందమ్మా ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంటూ ఇంకా రామరాజు కాస్త ప్రభావతిని అడుగుతాడు. అదేం లేదన్నయ్య అని చెప్పనేసరికి, ఏమీ లేకుండా నువ్వెలా అనవు, ఏం జరిగిందో చెప్పు అనగానే, వీళ్ళమ్మా నాన్న ఎక్కడున్నారు ఇంతకీ అని చెప్పనేసరికి, వాళ్ళ గురించే తెలుసుకోవాలని అనుకుంటున్నాను, వీళ్ళకి బోల్డ్ కోట్ల ఆస్తుందంట, ఆస్తి మొత్తం ఒక్కసారిగా పోయిందంట, అందుకు వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలీదు అనగానే, ఏంటి వీళ్ళకి కోట్ల ఆస్తుందా, ఎవరు చెప్పారు వీళ్ళకి ఆస్తుందని, వీళ్ళు కటిక పేదవాళ్ళు, వీళ్ళ నాన్న సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతూ ఉంటాడు, అయినా వీళ్ళకి ఆస్తుందని చెప్పి ఎవరు చెప్పారు అని చెప్పాను. కానీ అదేంటమ్మా అలా అంటున్నావు, వీళ్ళే చెప్పారు పలానా చోట పెద్ద బిల్డింగ్ ఉందని, ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయని, చాలా పెద్ద ఉన్నాయని కూడా చెప్తున్నారు అనగానే ఏంటి వీళ్ళ కాస్తుందా, ఎవరు చెప్పారు అన్నయ్య, నువ్వు మోసపోయావన్నయ్య, వీళ్ళ అమ్మా నాన్న ఇల్లు ఎక్కడో కూడా నాకు తెలుసు అని చెప్పనేసరికి ఏంటి నీకు తెలుసా అని చెప్పాను కానీ తెలుసు అన్నయ్య అని చెప్పనేసరికి అయితే అడ్రస్ చెప్పు అనగానే పలానా పలానా చోట అని చెప్పాను కానీ అక్కడికి మనం వెళ్ళాం కదా మామయ్య అని చెప్పనేసరికి అక్కడికి వెళ్ళడం ఏంటి, అదే వాళ్ళ ఇంటి అడ్రస్, ఆ బస్తీలోనే వాళ్ళ ఇల్లు ఉంటుంది అని చెప్పాను కానీ ఆ అడ్రస్ మీకు తెలుసు కదా మామయ్య అని చెప్పాను కానీ సరే నువ్వు కూర్చోమ్మా ప్రభా, నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తాను, వాళ్ళ బండారం ఏదో బయట పెడతాను అని చెప్పి రామరాజు కాస్త వెళ్తూ ఉండగా నేను వస్తాను నాన్న అంటూ చందు వస్తాడు. చందు ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. వెళ్ళేసరికి ఇద్దరు కూడా ఇంట్లోనే ఉండిపోయి తలుపులు వేసేసుకుంటారు. రామరాజు వచ్చేస్తాడేమోనని భయపడతారు. కానీ రామరాజుకి ఇల్లు తెలియదు కదా అని ధీమాగా ఉంటుంది. ఇంకా భాగ్యం అయితే ధీమాగా ఉండేసరికి వెళ్ళి తలుపులు కొడతారు. తలుపులు కొట్టేసరికి భాగ్యం ఎవరో తలుపులు కొడుతున్నారు అనగానే ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అయ్యుంటుంది, అంతకుమించి ఎవరు కొడతారు, ఎవరు మన ఇంటికి తెలిసి వస్తారు, వాళ్ళే అయ్యుంటుంది అని చెప్పాను. కానీ వెళ్ళి ఆనందరావు కాస్త తలుపులు తీసేసరికి ఎదురుగా రామరాజు ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. భాగ్యం అని చెప్పనేసరికి ఏంటి నోటంట మాట రావట్లేదు అని చెప్పి భాగ్యం కాస్త వచ్చేసరికి నీకు నోటంట మాట రాదమ్మా, పదండి ఇంటికి వెళ్దాం, ఇంటి దగ్గర డిస్కషన్ మొదలు పెడదాం, ఇక్కడెందుకు, ఈ ఇంటికి ఆల్రెడీ మేము ఇంతకు ముందు వచ్చాము, అప్పుడు ఇల్లు నీది కాదని చెప్పావు కదా, సరే ఇక్కడెందుకులే ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర మాట్లాడుకుంటాం రండి అని చెప్పనేసరికి అలాగే అన్నయ్య గారు అని చెప్పాను కానీ రండి అని చెప్పాను కానీ వెనకాలే బయలుదేరి వస్తారు. బయలుదేరి వచ్చేసరికి ఇంటికి రావడంతో ఆనందరావు చెంప పగలగొట్టడంతో నేల నంటుకుంటాడు ఆనందరావు అయితే. అక్కడ ప్రభావతి కూడా నిలబడి ఉంటుంది. ప్రభావతిని చూడడంతో భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి భాగ్యం, నన్ను గుర్తుపట్టావా? గుర్తుపడతావులే, అంత ఈజీగా మర్చిపోయే ఫేస్ కాదులే నాది అని చెప్పనేసరికి అసలు నీకెలా తెలిసే వీళ్ళు అని చెప్పాను కానీ ఎలా తెలుసా, మేము వేరే చోట ఉండేవాళ్ళం, అక్కడ ఈవిడ గారు మా ఇంట్లోకి పని మనిషిగా వచ్చేది, వీళ్ళ ఆయన అదే ఉన్నాడు కదా వీడు, సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముకుంటూ ఉండేవారు, వీళ్ళతో పాటు వీళ్ళ కూతురు ఇంకొకటి కూడా ఉంది కదా బుజ్జి, అది కూడా వచ్చేది, ముగ్గురు వచ్చేవారు. వచ్చి సోది పెట్టుకుని ఉండడమే పని, ఏమీ చేసేది కాదు. నెల వచ్చేటప్పటికి మాత్రం జీతం కరెక్ట్గా తీసుకునేది, జీతం మాత్రం ఇవ్వకపోతే గొడవ గొడవ చేసేసేది. మామూలుది అనుకుంటున్నావా? అలాగే ఒకరోజు మేము ఊరెళ్తే ఇంటిని అప్పగించి వెళ్ళేసరికి ఇంటికి తిరిగి వచ్చేసరికే వీళ్ళదే ఆ ఇల్లు అన్నట్టుగా నా కూతురు బట్టలు ఇద్దరు వేసేసుకోవడం, నా చీరలు ఈవిడ గారికి కట్టేసుకోవడం, ఇంకా ఇంట్లో ఈవిడదే ఇంటి ఓనర్ అన్నట్టుగా మొత్తం రెడీ అయిపోయి ఓ తెగ ఇల్లంతా తిరిగేస్తూ ఉన్నారు. యాక్చువల్గా మేము సాయంత్రం వస్తామని చెప్పాము, కానీ మాకు ఆఫ్టర్నూన్కే వర్క్ అయిపోవడంతో మధ్యాహ్నానికే వచ్చేసాము. మేము సాయంత్రం వస్తాం కదా అని వీళ్ళు అందరూ కూడా భోగభాగ్యాలు అనుభవిందామని, కోటీశ్వర్లుగా ఉంటే ఎలా ఉంటుందా అన్న ఉద్దేశంతో మా ఇంట్లో ఉన్న బట్టలు అన్నీ వేసేసుకుని తిరిగారు. నిజానికి నగలు కట్ట ఏమీ లేవు, అన్నీ బ్యాంక్ లాకర్లో పెట్టేశాను కాబట్టి సరిపోయింది. లేదంటే ఈవిడ గారు నగలు సింగారించుకుందునో లేక నగలెట్టుకుని పారిపోయి ఉండేదో. ఇంకా దెబ్బతో పనిలోంచి పీకేశాను అని చెప్పనేసరికి ఆవిడ చెప్పిందంతా నిజమా అని చెప్పాను కానీ అది అది అన్నయ్య గారు అని చెప్పాను కానీ, చెప్పండి ఇంకేం అబద్ధాలు చెప్తారు? మీకు ఫైనాన్స్ బిజినెస్ ఉందని చెప్పింది అబద్ధమని చెప్తారా, నిజమని చెప్తారా? ఆయన హోటల్కి చిన్న చిన్న కాకా హోటల్కి ఇస్తారు కదా ఫైనాన్స్లు, ఆయనదే చిన్న కాకా హోటల్ అయితే హోటల్ కూడా కాదు, సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముకుంటారు. నేను మీరు చేసే పనిని మీ ఆర్థిక పరిస్థితిని కించపరచాలన్న ఉద్దేశం నాది కాదు. ఎందుకంటే నేను ఒకప్పుడు కింద నుంచే పైకి వచ్చిన వాడిని. కింద వాళ్ళని నేను ఎప్పుడూ లోకు చేసి మాట్లాడను. కానీ నాకు నచ్చని విషయం ఏంటంటే మీరు నాకు అబద్ధం చెప్పారు. అబద్ధం చెప్పి మోసం చేసి మరీ మీ కూతుర్ని ఇంటి కోడలుగా చేశారు. అంటే ఆ నగల అబద్ధం, మీరు చెప్పింది ప్రతి ఒక్కటే అబద్ధం, ఆ ఇల్లు అబద్ధం, అన్నీ అబద్ధం అని చెప్పాను. కానీ అవును మామయ్య, అన్నీ అబద్ధమే. వీళ్ళ కట్టుకున్న నగలు ఇత్తడి నగలు, వీళ్ళ కట్టుకున్న చీరలన్నీ కూడా అద్దె చీరలే, అద్దె వాడికి కూడా సరిగ్గా ఇవ్వలేదు, ఈయన గారు వేసుకొచ్చే కోటులు కూడా అద్దెవే అని చెప్పి మాట్లాడేసరికి ఎంత మోసం దేనికి, ఎంత మోసం చేసి ఒక ఆడపిల్ల పెళ్లి చేస్తే అత్తవారింట్లో ఆడపిల్ల అడుగు పెట్టిన తర్వాత మీరు మోసం చేసి పెళ్లి చేశారన్న విషయం తెలిస్తే ఆడపిల్ల భవిష్యత్తు ఏమవుతుందని ఒక్కసారి ఆలోచించావా? కన్న తల్లిగా నువ్వు అసలు ఆలోచించగలిగావా? ఎప్పుడు ఎదుటి వాళ్ళని మోసం చేసి తిమ్మిని బమ్మిని చేసి ఏదో రకంగా బ్రతికేద్దామని మాయమాటలు చెప్పి అనుకున్నావా ఏంటి? అలా ఎప్పటికీ సాధ్యం కాదు భాగ్యం. ఒక్కొక్కసారి దొరికిపోతారు. దొరికిపోతే కూతుర్ని వీధి పాలు చేసుకుని జీవితాంతం పుట్టింట్లో ఉంచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అర్థమవుతుందా? నా కొడుకు మంచివాడు, నేను కింద నుంచి వచ్చాను కాబట్టి, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి నీ కూతుర్ని ఒక్క మాట కూడా అనకుండా నిన్ను ఇంటికి పిలిపించి మరీ మాట్లాడుతున్నాను అని చెప్పనేసరికి, కావాలని చేయలేదు అన్నయ్య గారు, నా కూతురు భవిష్యత్తు కూడా మాలా ఉండకూడదు, గొప్పింటి కోడలు అవ్వాలన్న ఉద్దేశంతోనే అనగానే, సరే గొప్పింటి కోడలు అవ్వాలన్న ఉద్దేశం ఉంది, సరే పోనీ పెళ్లి కుదిరిన తర్వాతో లేక పెళ్లికి ముందో మాకు విషయం అంతా చెప్పాలి కదా, చెప్తే మా ఆలోచన ఎలా ఉంటుందో తెలుసుండేది కదా. నిజానికి నువ్వు నిజంగా మాకు పెళ్లికి ముందే నీ ఆర్థిక పరిస్థితి, మీ స్థితిగతులు అన్నీ కూడా చెప్పుంటే నేను ఎంతో సంతోషపడేవాడిని. కానీ మీరు ఇలా మోసం చేస్తారనుకోలేదు. పైగా నా కొడుకుని మాయ మాటలు పెట్టి నా కొడుకు చేత 10 లక్షల రూపాయలు అప్పు చేయించి నా కొడుకుని ప్రతి క్షణం బాధ పెడుతూ టెన్షన్ పడేటట్టుగా చేస్తారా? అస్సలు మిమ్మల్ని వదిలిపెట్టకూడదని చాలా కోపంగా అనుకున్నాను. కానీ ఆడపిల్ల జీవితం నాశనం అవ్వకూడదని ఒకే ఒక్క కారణం చేత మిమ్మల్ని ఏమీ అనకూడదనుకుంటున్నాను. అయినా మీరు చేసింది చాలా మోసం. నేను దేన్నైనా సహిస్తాను కానీ మోసాన్ని సహించను. నా కొడుకు ఎంత స్ట్రగుల్ అనుభవించుంటాడు, నా కొడుకు ఎంత బాధ అనుభవించుంటాడు. నిజంగా వాడు చాలా సెన్సిటివ్, దేనికైనా సరే తన మనసులోనే దాచుకుని బాధపడుతూ ఉంటాడే తప్ప ఏ విషయాన్ని బయట పెట్టలేడు. కానీ అలాంటి వాడిని మీరు ఇంతలా దారుణంగా బాధ పెట్టి క్షోభ పెడతారని కలలో కూడా అనుకోలేదు. అయినా వాడు ఏం పాపం చేశాడని నా కొడుకుని అంతలా బాధ పెట్టడానికి? వాడు ఏమన్యం పుణ్యం చేశాడు? మీ కూతుర్ని ఎప్పుడైనా పల్లెత్తి మాట అన్నాడా? ఎంత టెన్షన్ పడినా వాడిలో వాడే టెన్షన్ పడ్డాడే తప్ప ఏ రోజు కూడా వాడు బాధపడలేదు, భయపడలేదు, దేని గురించి కూడా మీ కూతుర్ని ఒక్క మాట అనలేదు. కానీ వాడిలో ఎంత క్షోభ అనుభవించుంటాడో నాకు ఇప్పుడంతా అర్థమవుతుంది. అప్పట్లో వాడు ఎందుకో టెన్షన్ పడుతూ ఉండేవాడు, దేనికో ఏంటో తెలుసుండేది కాదు. ఏమైనా అంటే ఏమీ లేదు నాన్న అంటూ మాట దాటేసేవాడే తప్ప, ఇది నా సమస్య నాన్న, నేను సమస్యను తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, ఈ ప్రాబ్లం నాకు వచ్చిందని వాడు ఎప్పుడూ మనస్ఫూర్తిగా మనసులో మాట వాళ్ళ అన్నదమ్ములకు కూడా చెప్పుకోలేకపోయాడు. వాడు గనక చిన్నోడు చూడకపోయి ఉంటే వాడు ప్రాణాలు పోయుండేయి. నా కొడుకు ప్రాణాలు తీసిన మిమ్మల్ని అస్సలు క్షమించేవాణ్ణే కాదు అని చెప్పి రామరాజు కాస్త అనేసరికి, అలా కాదు మామయ్య గారండి, మేం కావాలని చేయలేదు, నా భవిష్యత్తు బాగుండాలని మా అమ్మాలు మోసం చేశారే తప్ప మిమ్మల్ని మోసం చేయాలన్న ఉద్దేశం మాకు లేదండి అని చెప్పనేసరికి, ఏదైనా సరే మోసం మోసమే, అబద్ధం అబద్ధమే, అబద్ధం చెప్పి పెళ్ళిళ్ళు చేస్తే నిలబడతాయనుకుంటున్నారా? తీసుకువెళ్ళిపోండి మీ కూతుర్ని, మీ ఇంటికి తీసుకువెళ్ళిపోండి. మీ ఇంట్లో ఒక్క క్షణం కూడా మీ కూతురు ఉండడానికి వీల్లేదు. నన్ను మోసం చేసి నా కొడుకును మోసం చేసి మీరు మీ ఇంకా ఈ అమ్మాయిని ఇంట్లోనే ఉంచితే నేను అస్సలు సహించను అని చెప్పనేసరికి మామయ్య గారండి అంటూ కాళ్ళు పట్టుకుంటుంది. ఏంటి వల్లి, ఎప్పుడూ నా మీద కేకలు వేస్తావు, ప్రతిసారి వాళ్ళ మీద వీళ్ళ మీద లేనిపోనివన్నీ చెప్తావు, నువ్వే ఇన్ని తప్పులు పెట్టుకుని నువ్వే ఇన్ని మోసాలు చేసుకుని దాని గురించి ఆలోచించకుండా ఎదుటి వాళ్ళ గురించి, ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం తప్పులు చేస్తున్నారు అని అన్నీ కూడా ఆరా తీసేదానివి కదా. మరి అప్పుడు ఎలాగ అనిపించేది? అప్పుడు సంతోషం అనిపించేదా? ఎదుటి వాళ్ళు మాత్రం కష్టాలు అనుభవించకూడదు, వీళ్ళు మాత్రం కష్టాలు అనుభవించకుండా మోసాలు చేసేయచ్చు, ఎదుటి వాళ్ళు మాత్రం ఏడుస్తూ బాధపడుతూ ఉండాలి. ఇదెక్కడ సోద్యమో నాకు అర్థం కావట్లేదు. అయినా ఎంత దారుణంగా మీరు మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి రామరాజు అనేసరికి, వీళ్ళను నమ్మొద్దన్నయ్య, వీళ్ళు చాలా మోసగాళ్ళు అనగానే తప్పదమ్మా, ఆడపిల్ల జీవితం కదా, ఆడపిల్ల జీవితం నిలబడ్డానికే కదా వీళ్ళు ఇదన్నీ పాటలు పడింది. ఆడపిల్ల జీవితాన్ని మనం పుట్టింటికి అంకితం చేసి కన్నీళ్లు పెట్టేస్తే ఆ ఉసురు మనకే తగులుతుంది. మనకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి. చేసిందేదో చేశారు, తప్పు చేశారు, 10 లక్షలు తిరిగి ఇచ్చేశారు కదా. ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు, ఇలాంటి తప్పులు ఏమన్నా చేస్తే మాత్రం అప్పుడు శాశ్వతంగా పుట్టింటికి పంపించేస్తాను, ఏమంటావురా పెద్దోడా అనగానే సరే నాన్న మీ ఇష్టం అని చెప్పి చందు అయితే అంటాడు. చందు అనేసరికి అదేంటి మామయ్య గారు అని చెప్పాను కానీ ఏంటి చెప్పు, ఇంకేం మాట్లాడాలి, వెళ్ళు, వెళ్ళి నీ అదుపాజ్ఞలో నువ్వు ఉంటే బాగుంటుంది. చీటికి మాటికి ఇంట్లో ఏమైనా గొడవలు కట్ట ఏమన్నా పడితే మాత్రం అస్సలు ఊరుకోను. ముఖ్యంగా వల్లి, నువ్వు నీ పని చూసుకో, నీ పని మాత్రమే చూసుకో. అవును నువ్వెంతవరకు చదివావు అనగానే 7th class వరకే చదివాను అనగానే చదువు విషయంలో కూడా అబద్ధమే, చిచి ప్రతి ఒక్క విషయంలో కూడా అబద్ధం చెప్పారా, ఛీ వీళ్ళ మొహం చూస్తేనే అసహ్యం కలుగుతుంది, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పి రామరాజు కాస్త అక్కడి నుంచి పంపించేస్తాడు. పంపించేసరికి ఇంకా వల్లి వాళ్ళు అక్కడి నుంచి, వల్లి వాళ్ళ అమ్మ నాన్న అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి ఆవిడ గారండి మనకు గండాల మీద గండాలు వస్తున్నాయి అని చెప్పాను కానీ ఏమైతే ఏమైంది, మన గురించి నిజం మొత్తం తెలిసిపోయింది. ఇంకా మనం దేనికి భయపడనవసరం లేదు. మనం మోసం చేస్తున్నామన్న విషయం మాత్రమే బయటపడదు అనుకున్నాను, అది బయటపడిపోయింది. ఇంకెటొచ్చి ఈ ఒక్క పెళ్లి విషయం ఒక్కటి బయటపడకుండా ఉంటే చాలు అనగాని వీటన్నిటికంటే ముందు ఆ విషయం బయటపడకుండా చూడాలి. మీరు ఆ విషయాన్ని కనుక బయట పడేటట్టుగా చేశారే అనుకో, ఇంకా మన పని అయిపోయినట్టే. రామరాజు కూతుళ్ళ మీద ఎంతో ప్రేమను పెంచుకుంటాడు. అలాంటి కూతుళ్ళు ఇలాగా జరగడానికి కారణం నువ్వే అన్న విషయం తెలిసిందే అనుకో, అస్సలు వదిలిపెట్టడా రామరాజు అనగానే ఏంటయ్యా నువ్వే భయపెడుతున్నావా అని చెప్పాను కానీ కాదు, సలహా ఇస్తున్నాను. మన కూతురికి ప్రాబ్లం ఉండకూడదని ఆ భద్రావతి దగ్గర 10 లక్షలు తీసుకున్నాము. ఇప్పుడు భద్రావతి దగ్గర తీసుకున్న 10 లక్షలు అల్లుడికి ఇచ్చేసాము, ఇబ్బంది లేదు. కానీ తర్వాత తర్వాత పరిస్థితి ఏమవుతుంది? ఇప్పుడు అమ్మాయిని సెట్ చేయకపోతే ఆవిడ ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు. ఆవిడ ఊరుకోకపోతే పరిస్థితి ఏంటి? ఊరుకుంటే ఓకే, ఊరుకోదు ఖచ్చితంగా. ఇప్పటికే వల్లిని అడుగుతూ ఉన్నాడంట. అడుగుతూ ఉంటే ఎలా కుదురుతుంది? పైగా వాళ్ళ చెల్లి ప్రేమకు కూడా అనుమానం కలిగిందంట. ఇప్పుడు రేపు అన్న రోజున ఏదైనా చిన్న డౌట్ వచ్చినా ఖచ్చితంగా నీ వల్లి మీదకే వస్తుంది. ఎందుకంటే వల్లియే అమూల్యను మాయ చేసి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఆ ఎదిరింటి ఆ విశ్వకు ఎలాంటి వాడో తెలుసు, చీటికి మాటికి ఎంతలా గొడవ చేస్తాడో కూడా నీకు తెలుసు కదా. మరి అలాంటి తప్పుడు ఎందుకు ఒప్పుకున్నామమ్మా? చాలా ప్రాబ్లంలో ఉన్నాము, కానీ ఒప్పుకోవడం చాలా తప్పు అని ఇప్పుడు అనిపిస్తుంది. ఆ రోజు ఏదో చెప్పాను కాదు ఆవిడ గారండి, ఇప్పుడు మాత్రం భయమేస్తుంది ఆవిడ గారండి. రామరాజు బావ గారిని తలుచుకుంటేనే టెన్షన్ వస్తుంది అని చెప్పి అంటాడు. అనేసరికి ఇప్పుడు ఏం చేద్దాం అనగానే వల్లికి ఫోన్ చేయండి అనేసరికి ఫోన్ చేస్తారు. అమ్మోయ్ అని చెప్పాను కానీ ఏం చేస్తున్నావమ్మా అనగానే, ఏమో అమ్మా నాకు చాలా భయంగా ఉంది, వీడి విశ్వ గురించి అమూల్యకు ప్రేమ గురించి నేనే అమూల్య మనసు మార్చే ప్రయత్నం చేస్తున్నానని మామయ్య గారికి తెలిస్తే మామయ్య గారు నన్ను బ్రతకనిస్తారమ్మా, అదే తలుచుకుంటే నాకు భయం వేస్తుంది అనగానే మేము దాని గురించి ఆలోచిస్తున్నామమ్మా. ఇప్పుడు మీ మామయ్య గనక తెలిస్తే మీ మామయ్య అస్సలు తట్టుకోలేరు, అందుకోసమనే భయం పడుతూ ఉన్నాము. ఇప్పుడు మీ మామయ్యకి ఆ విషయం తెలియకుండా ఉండాలి. తెలియకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? తెలియకుండా ఏదో ఒకటి మేనేజ్ చేసి వాళ్ళిద్దరినీ కలిపేస్తే చాలు, ఇంకా తర్వాత సమస్యలు ఏమీ ఉండవు అనగానే నాకెందుకో రెండు కుటుంబాలు ఒకటవ్వడం కాదు కానీ ఆ భద్రావతి వాళ్ళు కావాలనే ప్లాన్ చేసి నిన్ను టార్గెట్ చేసి విషయం నీ దాకా తీసుకొచ్చి నీకు డబ్బాస చూపించి రెండు కుటుంబాల మీద కక్ష తీర్చుకోవడం కోసం ఇదంతా చేస్తున్నట్టున్నారు. ఇప్పుడు మా మామయ్య గారి కుటుంబం మీద ఎప్పటికీ వాళ్ళకి కోపం పోదు. అలాంటి తప్పుడు అమ్మాయిని ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి పంపిస్తే మాత్రం కోపం తగ్గుతుంది అని ఎందుకు అనుకోవాలి? ప్రేమను క్షమించలేదు, వాళ్ళ చెల్లిని క్షమించలేదు. వాళ్ళ చెల్లిని ప్రేమని పుట్టింటికి తీసుకువెళ్తే అంతా ఒప్పుడైపోతుంది కదా. కానీ అమూల్యాన్ని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నారంటే దాని వెనక మర్మం ఏదో ఉంది అని చెప్పి ఇంకా వీళ్ళు కాస్త మాట్లాడుకుంటారు. ఇంకా రామరాజు అయితే ఇంత మోసం చేస్తారా, అస్సలు తెలుసుకోలేకపోయాను, నేనెందుకు బుజ్జమ్మ ఈ మధ్య ఇలా మోసపోతున్నాను, అక్కడ సింహాద్రి ఇక్కడ వీళ్ళు, ఏంటో నా పరిస్థితి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదా? గుడ్డిగా నమ్మడం వల్లే ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయా? గుడ్డిగా నమ్మడం వల్లే వాళ్ళు నన్ను ఇంతలా మోసం చేస్తున్నారా? ఏంటో బుజ్జమ్మ, ఎవరిని నమ్మకూడదనే అనిపిస్తుంది అని చెప్పి రామరాజు కాస్త బాధపడుతూ ఉంటాడు. బాధపడకండి అనగానే వీలైనంత తొందరగా అమూల్య పెళ్లి కూడా చేసేస్తే ఇంకా ఎలాంటి సమస్యలు ఉండవు, పిల్లలందరికీ పెళ్లిళ్ళు అయిపోయినట్టే, వాళ్ళ భవిష్యత్తు గురించి మనం ఆలోచించాలి అనగానే అవును, ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడండి, ఎలాగా అమూల్య చదువు ఈ సంవత్సరంతో అయిపోతుంది కదా, అమూల్యకు కూడా పెళ్లి చేసేస్తే ఏ బాధ ఉండదు అని చెప్పి రామరాజు బుజ్జమ్మ అనుకుంటారు. మరి అమూల్య ఇటు విశ్వ గురించి వీళ్ళు ఇలా ట్రై చేస్తున్నారు కదా, మరి విషయం బయటపడుతుందా? రామరాజు విషయం బయటపడితే ఎలా రియాక్ట్ అవుతాడు? ఇంకా వల్లి వాళ్ళ విషయం బయటపడిపోయింది కాబట్టి ప్రభావతి రాకతో ఇప్పుడు వీళ్ళ విషయం పడకుండా వల్లి ఎలా జాగ్రత్త పడుతుంది చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.